Guys, welcome to my channel. నేనైతే చికెన్ బిర్యానీ అయితే చేయబోతున్నాను. ఇప్పుడైతే నేను ప్యాన్ పెట్టాను, ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. కొంచెం పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. కొంచెం ఇదైతే బాగా ఫ్రై అవ్వాలి. అల్లం తెల్లుల్లి పేస్ట్ అయితే కొద్దిగా వేసుకుంటున్నాను. ఇప్పుడైతే బాగా కలుపుకోవాలి. చూసారా, ఇలా కలుపుకోవాలి బాగా. ఇది బాగా వేగితే ఇలాగైతే కొంచెం కాబట్టి నేనైతే సింపుల్గా చేస్తున్నాను. ఇలాగైతే వేగంగా అయిపోతుంది. 30 మినిట్స్లో మీకు ఎవరైనా రిలేటివ్స్ ఎవరు వచ్చారో చేసుకోవాలంటే ఇలా చేసుకుంటే అయితే మీకు రెడీ అయిపోద్ది చికెన్ బిర్యానీ అయితే. ఇది బాగా వేగింది కదా, ఇప్పుడైతే చికెన్ అయితే వేసుకుంటాను. ఇది బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాం కదా, ఇందులో కొంచెం సాల్ట్ ఇదైతే కలుపుకోవాలి బాగా. ఇప్పుడైతే చికెన్ మసాలా అయితే వేసుకుంటున్నాను, బిర్యానీ మసాలా అయితే వేసుకుంటున్నాను. బిర్యానీ మసాలా తగినంత వేసుకోవాలి. ఆవిడకి ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ. చికెన్ మసాలా కూడా కొద్దిగా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేస్తాం కదా, బాగా కలిపేసుకోవాలి. కారం కొద్దిగా వేస్తాను. కారం వల్ల బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే బాగా ఫ్రై అయిపోయింది చికెన్ అయితే. ఇప్పుడైతే రైస్ వేసుకుందాం. ఒకటికి 2 వాటర్ వేసుకోవాలి.
రైస్ అయితే మొత్తం వేసేసుకున్నాను. ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి. కింద మీద అయితే కలిపిసుకుందాం. మా అక్కి గాడు లేడు, వాడు ఉంటే పేచి పేచి చేస్తాడు.
అవును గైస్.
మా నాన్న అయితే వాడికి తీసుకెళ్లారటు.
అక్కడ కర్ర అప్పుడు ఇప్పుడు మా డాడీ వచ్చారు అక్కడికి, నేను కూడా వెళ్ళాను. అప్పుడు కర్ర కర్ర కర్రలు కర్రలు అని ఏడుస్తుడు గైస్.
అవునా, పేచి చేసాడు ఎట్లకి <laughs> ఆడు అంతే.
వేస్ట్ చేసింది. చూడండి అంత బాగా అవుతుందో బిర్యానీ.
లక్కీ నీకు బిర్యానీ ఎక్కువ ఇష్టం కదా?
చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, సాదా బిర్యానీ లేదు.
ఇష్టం. సాదా తిండు లక్కీ అయితే, చికెన్ బిర్యానీ అయితే ఇష్టం ఆడికి.
మా మమ్మీ అన్ని వంటలు బాగా చేస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి బాగా చేస్తుంది.
వాటర్ అయితే వేసుకోవాలి, ఒకటికి రెండు.
మళ్ళీ తెస్తాను.
ఇలా చూసారా
కొంచెం వేసింది చూసారా, ఎలాగైతే వేసుకోవాలి ఇంతైతే వేసుకోవాలి. దాని తర్వాత ఇంకొంచెం సరిపోకపోతే ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు
వాటరు
వాటర్.
ఇలా వేసుకోవాలి. ఒకటి వేసాము. బిర్యానీ అయితే వాటర్ వేసాం కదా, బాగా అయిపోయింది. ఇలా కలిపేసుకొని ఇప్పుడైతే కుక్కర్ మూత 1 విజిల్ వస్తే అప్పుడు బిర్యానీ అయితే రెడీ అయిపోయినట్టు. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్తో మీ ముందుకైతే మళ్ళీ మళ్ళీ వస్తాను.
చూడండి, నేనైతే పెరుగు చట్నీ చేస్తున్నాను. మా పాప అయితే చికెన్ బిర్యానీ చేసింది, దానికోసం పెరుగు చట్నీ చేస్తున్నానండి. చికెన్ పకోడీ కలిపిందండి, అది మళ్ళీ వేపుతుంది. చూడండి, పెరుగు చట్నీ చేస్తున్నాను. పెరుగు వేసుకుంటాను. ఇదిగోండి, గుండ కొయ్యాలి ఇవి.
పచ్చిమిర్చి
పచ్చిమిర్చి ఇవ్వండి. బిర్యానీ మిగిలే అనేసింది మా పాప. ఇవి తీస్తున్నాను అంగులు, ఇవి కోయిస్తాను. బిర్యానీకి పెరుగు చట్నీ లేకపోతే బాగోదు. ఉల్లిపాయ ముక్కలు అయితే ఎక్కువ కోసాను నేను, మరి ఎందుకని అవే చేస్తున్నాను పెరుగు చట్నీకి. పచ్చిమిరపకాయలు బిర్యానీ మిగిలాయి. ఇగోండి, ఇవి కోయిస్తాను, ఇవి పెట్టేస్తాను ఫ్రిడ్జ్లోన. ఇక చూడండి, ఎక్కువ ఉల్లిపాయలు మిగిలిపోయి ఎక్కువ కోసాను తెలియక.
మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే కలుపుకుందాం. ఇదిగోండి బిర్యానీ చూసారు కదా ఎంత బాగా అయిందో, చాలా బాగా అయితే బిర్యానీ వచ్చింది.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.